హల్లెలూయా. దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఇది నాన్న మరొక వాగ్దానాన్ని ప్రభు మనకిస్తూ ఉన్నారు. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. భూమిని ఆకాశమును సృష్టించినటువంటి ఆ సృష్టికర్త ద్వారానే యెహోవా వలనే నాకు సహాయము కలుగునని భక్తుడు చెబుతూ ఉన్నారు. కొండల తట్టు చూస్తున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? ఈరోజు నువ్వు ఏ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు? ఏ సహాయము కొరకు వెతుకుతూ ఉన్నావు? ఏ సహాయము కొరకు నువ్వు పరుగెడుతూ ఉన్నావు? ఈ సమయంలో ప్రభు ఒక వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. భూమిని ఆకాశమును కలగజేసిన యెహోవా వలనే నాకు సహాయము కలుగుచున్నదని భక్తుడు సెలవిస్తూ ఉన్నారు. ఈ యొక్క సమయంలో ప్రభు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. నేను నీకు సహాయం చేయబోతా ఉన్నాను, నీకు సహాయము చేయవాడు నేనే. ఎందుకంటే యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉంది, భయపడకు, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుందును. హల్లెలూయా. నీకు సహాయము చేయవాడు నేనే, భయపడకు, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును, నీ దేవుడినై ఉన్నాను, నీకు సహాయము చేయవాడు నేనే. కొండల తట్టు చూస్తున్నా, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? ఈరోజు కొండలు, లోకము, మనుషులు, నీవెవరి తట్టు చూస్తున్నావు? మనుషుల సహాయం వ్యర్థం అంటున్నాడు, రాజుల సహాయం వ్యర్థమట. ఈరోజు అనేక మంది నాయకులు సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. కొంతమంది ఓటికి నోటని ఇలాగా ఎవరు ఏమిస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సహాయము కొంతవరకు మాత్రమే కానీ నీ దేవుడు నీకే కావాలో, ఏ సహాయము కావాలో, కొంతమంది పిల్లల గురించి సహాయం వారి చదువుల నిమిత్తం కావచ్చు, లేకపోతే వారి ఉద్యోగం నిమిత్తము కావచ్చు, లేకపోతే గృహము నిమిత్తము సహాయము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, వివాహంలో సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, ఉన్న అనారోగ్యాన్ని బట్టి సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక పక్షవాయు రోగి ఉన్నాడు, 38 ఏండ్లుగా అక్కడే పడిపోయి ఉన్నాడు. యేసయ్య వచ్చి అడుగుతూ ఉంటే నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు అంటున్నారు.
38 ఏండ్లాగా అక్కడే పడిపోయి ఉన్నాడు. ఏ ఒక్కరూ కూడా నాకు సహాయం చేయలేదని ఆయన చెప్తా ఉన్నాడు. నువ్వు స్వస్థపడగోరుచున్నావు అంటే అవును, కానీ నాకు సహాయం చేయవారు ఎవరు లేరు. కానీ యేసు ప్రభువే ఆయన వెతుక్కుంటూ వెళ్ళి ఆ 38 సంవత్సరాలుగా పడిపోయిన వ్యక్తిని యేసయ్య సహాయం చేసి ఆయన నిలబెట్టారు. ఆయన పరుపెత్తుకుని పరుగెత్తారట. ఈరోజు ఎన్ని సంవత్సరాలుగా నువ్వు ఏ సహాయము కొరకు ఎదురు చూస్తున్నావు? దేవాతి దేవుడు సృష్టికర్త, భూమిని ఆకాశమును కలగజేసినటువంటి ఆ దేవాతి దేవుని ద్వారానే మనకి ప్రతి సహాయము కలగబోతా ఉంది. అది ఏ సహాయమైనా సరే, మనుషుల సహాయము, రాజుల సహాయము అది కొంతవరకు మాత్రమే చేయగలుగుతుంది. మన దేవుని సహాయం కొరకు మనం వేడుకోవాలి. అందుకే నీ కుడి చేతి నేను పట్టుకుని ఉన్నాను, నీకు సహాయము చేయవాడను, నీ కుడి చేతిని నేను పట్టుకుని ఉన్నాను. ఆయన నీ చేయి పట్టుకుని ఉన్నాడు. నువ్వే స్థితిలో పడిపోయినా కానీ ప్రభు నీకు సహాయం చేసి నిన్ను నిలబెట్టడానికి, నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను కాపాడటానికి, నిన్ను దీవించడానికి, నీవు రక్షణ పొందడానికి, మారు మనసు పొందడానికి, నువ్వు పశ్చాత్తాపడడానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు కూడా నీకు సహాయము చేయనై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రార్థించలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మన ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మూలుగుల ద్వారా, విజ్ఞాపన ద్వారా మనకైన సహాయం చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దేని కొరకు, ఏ సహాయం కొరకు మీరు కనిపెడుతున్నారో, అడుగుతూ ఉన్నారో, ప్రతి సహాయాన్ని దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ బిడల జీవితంలో, మీ బలహీనతలన్నిటిలో కూడా దేవుడు తన సహాయాన్ని చేయబోతా ఉన్నారు. దేవునికి స్తోత్ర. ఆయన దైవికమైన స్వస్థత, ఆయన సన్నిధి, అలాగే రక్షణ కార్యము, నువ్వు రక్షణ పొందడానికి కూడా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్ర. కొండల తట్టు చూస్తున్నా, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? దేవుని ద్వారానే ప్రతి సహాయం రాబోతూ ఉంది. ఆయన సమస్తము చేయగలిగినాడు. భయపడకు, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకు, నేను నిన్ను బలపరుతాను, నీకు నేను సహాయం చేస్తాను. కాబట్టి ప్రతి సహాయము దేవుని దగ్గర నుంచి రాబోతూ ఉంది. ప్రభు మాటలు దీవించునుగాక. నువ్వే విషయంలో కూడా దిగులు పడకుండా దేవుని వైపు నువ్వు చూడు, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు కనిపెట్టు, నువ్వు ప్రార్థించు, నువ్వు దిగులు పడకు, విచారించకు, చింతించకు. ప్రతి సహాయము నీ జీవితంలో దేవుడు పంపిస్తూ ఉన్నాడు. గొప్ప అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. ప్రభు మాటలు దీవించునుగాక. Praise the Lord.